శ్రీమాత్రే నమః. సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ ఎదురు చూస్తున్నారు దేవి నవరాత్రుల గురించి, పెట్టలేదు పెట్టలేదని నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి. మనం ఎప్పుడు చెప్పుకున్నట్టే మనం ప్రతి సంవత్సరం చేస్తున్నాం, ఎలా చేసుకోవాలి ఏంటి అని మన పిల్లలకి అందరికీ తెలుసు. నా చెల్లెలకి, తమ్ముళ్ళకి, అన్నలకి, అమ్మలకి అందరికీ తెలుసు దేవి నవరాత్రులు ఎలా చేసుకోవాలో. ముందుగా నియమాలు. దీక్ష చేసేవాళ్ళు దీక్షగా దీక్షా కంకణం ధరించి ఈ 11 రోజులు నియమంగా చేసుకునే వాళ్ళకి ఇవి. ఈసారి 11 రోజులు వచ్చాయి దేవి నవరాత్రులు. కంప్లీట్గా 11 రోజులు కూడా చేసుకోండి. దీక్షగా చేసుకునే వాళ్ళు ఎర్రటి వస్త్రాలు ధరించాలి, పసుపు రాసుకోవాలి, సోప్స్ షాంపూస్ యూస్ చేయకూడదు, మాంసాహారం తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, భూషయనం చేయాలి, ఏకభుక్తం చేయాలి లేదా నక్తము, ఈ రెండిట్లో ఏదో ఒకటి. 9 రోజులు అఖండ దీపం పెట్టుకోవాలి. ఇది దీక్షగా చేసే వాళ్ళకి. కలశ స్థాపన అనేది మీ మీ ఆచారాన్ని బట్టి మీరు కలశ స్థాపన చేసుకోండి. మీ ఇంట్లో ఉంటే కలశ స్థాపన చేసుకోండి, లేదా లేదు. అమ్మవారికి అన్ని ఎర్రటి వస్తువులే వాడాలి. ఇది ఎప్పుడు మనం చెప్పుకునేదే. నార్మల్గా ఇంట్లో నిత్య పూజ చేసుకునే వాళ్ళకి ఇప్పుడు చెప్తున్నాను. ఎవరికైనా కూడా 2 నియమాలు ఖచ్చితంగా ఉంటాయి. మాంసాహారం తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. మిగతాదంతా మీ మీ ఆరోగ్య రీత్యా మీ ఇంట్లో వాతావరణం బట్టి మీరు చేసుకోండి. 2 పూట్ల నిత్య పూజ చేసుకోండి. బాగా దీపాలు పెట్టుకోండి. దీపం ఉండేలాగే చూసుకోండి. మీరు నార్మల్గా పూజ చేసుకున్నా కూడా దీపాలు ఉండేలాగానే చూసుకోండి. ఎందుకంటే ముందు పూర్వకాలంలో మనకి విగ్రహాలు, ఫోటోలు ఇవన్నీ ఏమీ లేవు. దీపజ్యోతిలోనే మనము అమ్మవారిని, దేవుళ్ళని అందరినీ చూసుకునే వాళ్ళు. దీపం ఖచ్చితంగా పెట్టుకోండి ఉదయము సాయంత్రం. ఇది నిత్య పూజ చేసుకునే వాళ్ళకి. ఖచ్చితంగా అందరూ దేవీ నవరాత్రులను చేసుకోండి. ఈ దేవీ నవరాత్రులు అన్ని నవరాత్రులు ఒక ఎత్తు, దేవీ నవరాత్రులు ఒక ఎత్తు. ఇది నేను ఎప్పుడూ చెప్పే విషయమే. ప్రతి ఒక్కరూ మీకు వచ్చిన స్తోత్రాలు, ఖడ్గమాల, లలితా పారాయణము, అర్గల స్తోత్రం, అపరాజిత స్తోత్రం, ఏదో ఒకటి అమ్మవారిది ఒక్క స్తోత్రం పట్టుకొని ఈ 9 రోజులు ఒక్క స్తోత్రంనే పారాయణం చేయండి. ఇది నిత్య పూజ చేసుకునే వాళ్ళకి. దీక్ష చేసుకునే వాళ్ళకి. ఇప్పుడు అనుష్ఠానం మంత్రోపదేశం ఉన్న వాళ్ళు మీ మీ అనుష్ఠానం పూజనే చేసుకోండి. దీని తర్వాత మీకు మంత్రం ఉంటుంది కదా, ఆ మంత్రాది దేవత యొక్క అర్చనే చేసుకోండి. మంత్రజపం బాగా చేసుకోండి. మంత్రజపం చేసుకునే ముందు ఫస్ట్ గణపతి మంత్రం చేసుకోవాలి, గురువు మంత్రం చేసుకోవాలి, భైరవుడి మంత్రం చేసుకోవాలి. దాని తర్వాత మనకి ఉపదేశం ఉన్న మంత్రం చేసుకోవాలి. ఈ 4 ఖచ్చితంగా చేసుకోవాలి. అనుష్ఠానం మంత్రోపదేశం ఉన్న వాళ్ళకి ఈ 4 నియమాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఇంకా యథావిధిగా మనం ఎప్పుడు చెప్పుకున్నట్లే అబ్బాయిలు మాలలు ధరించే వాళ్ళు, దీక్ష తీసుకునే వాళ్ళు మెట్టెలు పెట్టుకోవడము, కాటుకలు పెట్టుకోవడము ఇలాంటివి ఏవి చెయ్యకండి. నేను పోయిన సంవత్సరం ఇదే చెప్పాను, ఇప్పుడు కూడా ఇదే చెప్తున్నాను. మనం అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి. తర్వాత అలంకరణలని చాలామంది టైం ఇది చేసుకుంటున్నారు. మీకు టైం ఉంటేనే అలంకరణ చేసుకోండి. మీ ఇంట్లో వాతావరణం మీకు అనుకూలంగా ఉంటేనే అన్నీ చేసుకోండి. ఆ వాతావరణం అనుకూలంగా లేదు అని అంటే మీరు మనసులో అయినా కూడా అమ్మవారిని ధ్యానించవచ్చు. రెండు దీక్షగా చేసేవాళ్ళు 2 పూట్ల తలస్నానం చేయాలి. మాలలు వేసుకున్న వాళ్ళు కూడా 2 పూట్ల తలస్నానం చేయాలి. నిత్య పూజ చేసుకునే వాళ్ళు అది మీ ఆరోగ్యరీత్యా ఒక పూటైనా చేసుకోవచ్చు. అనుష్ఠానం ఉండే వాళ్ళు కూడా 2 పూట్ల చేసుకోవాలి. ఇవి ఎప్పుడు చెప్పుకునే నియమాలే. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మరి నాకు మెసేజ్ చేయండి. కలశ స్థాపన పైన చాలా డౌట్స్ ఉన్నాయి అందరికీ. కలశ స్థాపన మనకు ఆచారం లేకపోయినా కూడా పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. ఒకవేళ లేదు మేము పెట్టుకోము, మాకు ఏదో శంకగా ఉంది, మాకు పెట్టుకోవాలని లేదు అంటే పెట్టుకోవద్దండి. ఫోటోకే పూజ చేసుకోండి, విగ్రహానికి పూజ చేసుకోండి, ఏదైనా మీ అనుకూలం బట్టి చేసుకోండి. హడావిడి వద్దు. మనం అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలి. అమ్మవారి యొక్క కరుణ, కటాక్షం, కృప మన పైన అందరికీ ఉండాలి. అంతే తప్ప ఇది హడావిడికి పోయి ఆడంబరాలకి పోయే విషయం కాదు. ఇది అందరూ దృష్టిలో పెట్టుకొని ఈసారి దేవీ నవరాత్రులు మనమంతా ఎంతో ఘనంగా అద్భుతంగా చేసుకొని ఆ భగవతి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యే నమః.